ఏప్రిల్ ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్లు పడకపోవడంపై పెద్ద రాజకీయ వివాదం చెలరేగింది సార్. మాటల యుద్ధం జరుగుతోంది. కావాలని మీరే చేశారంటే మీరే చేశారనుకునే పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తోంది సార్, తెలుగుదేశం పార్టీ వల్లే పెన్షన్లు ఆగిపోయాయి అని చెప్పి. సో వైసీపీ నేతల ప్రచారంలో నిజమెంత? జగన్కు మరో అస్త్రం దొరికిందనుకోవాలా? తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లో పడిందా?
ఎంత మేరకు ఈ ఆరోపణ రాజకీయంగా ప్రభావం చూపుతుందనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే తెలంగాణలో మనం సిమిలర్ అనుభవం చూసాం.
Sir
Rythu Bandhu ముందైనా వేయండి, లేదు ఎన్నికలకు నోటిఫికేషన్ రాకముందే వేయండి అంటూ కాంగ్రెస్ పార్టీ ఒక పిటిషన్ ఇచ్చింది.
yes sir
so అల్టిమేట్గా ఎన్నికల ముందు పడలేదు, కోడ్ వచ్చింది, రైతు బంధు ఆగిపోయింది. దానిపైన బీఆర్ఎస్ ప్రతి మీటింగ్లో చెప్పింది, రైతులు ఉసురు తగులుతుంది, రైతులకు రైతు బంధు రాకుండా కాంగ్రెస్ చేసింది అని.
sir
వాస్తవంగా ఆ రోజు కాంగ్రెస్ డిమాండ్ చేసింది ఏంటంటే నార్మల్ డేట్ కన్నా ముందు ఇవ్వండి, నోటిఫికేషన్ రాబోతుంది కనుక ముందే ఇవ్వండి అని. ఆ ముందే ఇవ్వండి అనేది పక్కకు పోయింది, రైతు బంధు ఆగిపోయింది అన్నారు. చాలామంది విశ్లేషించారు కూడా. సో రైతు బంధు ఆపినందుకు కాంగ్రెస్ను శిక్షిస్తారు అని. కానీ ప్రతి నెల వచ్చే రైతు బంధు, ప్రతి ఏటా వచ్చే రైతు బంధు అప్పుడు రాలేదు ఏంటి అని. కానీ అల్టర్నే మీకు అల్టిమేట్గా ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తే ఓటింగు గ్రామీణ ప్రాంతాల్లోనే కాంగ్రెస్కు భారీగా ఓట్లు వచ్చాయి, రైతాంగం పెద్ద ఎత్తున ఓట్లేశారు. అందువల్ల ఇలాంటి రాజకీయపరమైన అంశాలు ఎంత మేరకు ప్రజలపైన ప్రభావం చూపుతాయి, ఓటర్లపైన ప్రభావం చూపుతాయి అనేది బిగ్ క్వశ్చన్. అయినా రాజకీయ పార్టీలు తమ గేమ్ అనివార్యంగా ఆడుతుంది. సో ఈ పింఛన్లు అనేది ఎవ్రీ మంత్ వచ్చేటువంటి ఒక ఆన్గోయింగ్ స్కీమ్. ఎలక్షన్ కమిషన్ కూడా ఆశ్చర్యం ఏంటంటే పింఛన్లైనా రైతు బంధు అయినా they are all ongoing schemes. ఆ ఒక్క నెల రానంత మాత్రాన, ఒక్క నెల ఆలస్యమైనంత మాత్రాన ప్రజలు ఆ పథకం పట్ల ఉన్న అభిమానాన్ని చూపకుండా ఉంటారా? సో కానీ రాజకీయ పార్టీలు భయపడుతూనే ఉంటాయి, ఆ ఎన్నికల కమిషన్లు చర్యలు తీసుకుంటూనే ఉంటాయి. సో ఆన్గోయింగ్ స్కీమ్ను, ఆన్గోయింగ్ డెలివరీ మెకానిజాన్ని ఆపడం అనేది ఎన్నికల కమిషన్ ఎందుకు చేసిందో తెలియదు. అన్ అయితే ఆపడం అంటే పింఛన్లు ఇవ్వద్దని చెప్పలేదు, వాలంటీర్ల ద్వారా మీరు ఇంటింటికి ఇవ్వకండి అన్నారు. ఇంకేమైనా ఆల్టర్నేటివ్ వ్యవస్థ చూడండి. వాలంటీర్లు ఎవరు? వైసీపీ కార్యకర్తలు అన్నది ఆరోపణ. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు మన వాళ్ళే అని చెప్పిన స్టేట్మెంట్లు కూడా ఉన్నమాట నిజం. అందువల్ల వైసీపీ ఇన్ఫ్లుయెన్స్లో వాలంటీర్లు పనిచేస్తున్నారు అన్నది టీడీపీ జనసేన ఆరోపణ. దాన్ని మనం కొట్టిపారేయలేము, ఎందుకంటే ప్రభుత్వం నియమించుకున్న వాళ్ళు, ప్రభుత్వ పథకాలను ఇంటింటికి తీసుకెళ్లాలనే వాళ్ళు ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు నియమించరు కదా. వాళ్ళ పనే ప్రభుత్వ పథకాలను ఇంటింటికి పట్టుకపోవాలి. అసలు ప్రభుత్వ పథకాలనే వ్యతిరేకించి ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఇంటింటికి ఎట్లా తీసుకెళ్తారు? అందువల్ల ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు తమకు అనుకూలుని ఇలాంటి వాటికి నియమిస్తారు. సో అందువల్ల వాళ్ళు వాళ్ళు వెళ్ళి పింఛన్లు ఇస్తే పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అని. నాకు అర్థం కాని అంశం ఏంటంటే, మార్చి ఫస్ట్న వాళ్ళు ఇచ్చారు, ఫిబ్రవరి ఫస్ట్ ఇచ్చారు, జనవరి ఫస్ట్ ఇచ్చారు. ఒక్క ఏప్రిల్ ఫస్ట్ మే ఫస్ట్ ఇవ్వ ఇవ్వకపోతే ప్రభావం తగ్గుతుందా? పోనీ ఇస్తే ప్రభావం పెరుగుతుందా? వాలంటీర్లు మొదటి నుంచి ఇస్తున్న వాళ్ళే కదా, కొత్తగా ఏం కాదు కదా, ప్రజలంత అమాయకులు కాదు కదా. కానీ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ పిటిషన్ మేరకు ఎన్నికల కమిషన్ ఈ ఆదేశాలు ఇచ్చిందని చదివాము. దానికి చంద్రబాబు నాయుడు అనుకూలమైన నిమ్మగడ్డ రమేష్ కుమార్ దీని వెనకాలన్నాడు అనేది వైసీపీ ఆరోపణ. తెలుగుదేశం మరి పార్టీగా దీనిపైన పోయినట్టు కనిపించడం లేదు. బట్ ఏదైనా అసలు ఎవ్రీ మంత్ రొటీన్గా జరిగే ప్రక్రియను అడ్డుకునే ప్రయత్నం చేయడంలో అర్థం లేదు. ఇక ఎప్పుడైతే పింఛన్లను వాలంటీర్ల ద్వారా ఇవ్వకూడదు అనుకున్నారో సహజంగానే వైసీపీ దాన్ని ఆయుధంగా మార్చుకునే ప్రయత్నం చేసింది. అల్టిమేట్గా ఇప్పుడు ఇస్తున్నారు. ఇప్పుడు గ్రామ సచివాలయాల వద్ద వద్ద వార్డు సచివాలయాల వద్ద ఇస్తున్నారు. అవేం పది కిలోమీటర్ల దూరానేమి ఉండవు కదా, గ్రామ సచివాలయం గ్రామంలోనే ఉంటుంది కదా. అంటే ఇంటి ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఇచ్చిన డబ్బులు కాక వీళ్ళు పోయి ఇవ్వాలి. మరి అంత అది క్యూలు కనుక ఉండి ఎండలు ఉండి అంత తీవ్రమైన ప్రతికూలత ఉంటాయా? కొన్ని సెక్షన్ల వృద్ధులకు, అంటే అనారోగ్యంతో ఉన్న వారికి, ఇలాంటి వికలాంగులకు ఇంటి వద్ద ఇస్తామని అన్నారు. అందువల్ల ప్రభుత్వం కూడా ఈ పింఛన్ల విషయంలో ఈ రాజకీయ ఘర్షణ కన్నా దానికి ప్రత్యామ్నాయ పద్ధతుల ద్వారానైనా ఇంటింటికి అందించేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే రాజకీయంగా రేపు ఎటు తిరుగుతుందో కూడా చెప్పలేము. సో తెలుగుదేశం పార్టీ ఆపిందని ప్రజలు అనుకుంటారా, లేదా ఈ ప్రభుత్వము ఇవ్వలేకపోతుందని ప్రజలు అనుకుంటారో కూడా తెలియదు. అందువల్ల ఓవరాల్ పొలిటికల్ మూడ్ను బట్టి ప్రజలు ఓటేస్తారు తప్ప ఇలా పింఛన్లు ఆగడము, ఆపడము, ఆపకపోవడం అనే అంశం పైన ప్రభావం పడుతుందని నేను అనుకోను. అందువల్ల దీనివల్ల రాజకీయంగా వచ్చే లబ్ధి లేదు, పైగా ప్రజలకు ఇబ్బంది. ఎందుకు ఈ పంచాయతీ? రొటీన్గా జరిగే ప్రక్రియను జరిపితే వచ్చి ఇప్పుడు ఆల్రెడీ అమలవుతున్న పథకాలే మేము అమలు చేస్తాం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని కూటమి హామీ ఇస్తుంది కదా. ఇప్పుడు ఈ పథకాలు రద్దు చేస్తామని కూటమి ఎక్కడ చెప్పలే. ఈవెన్ వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తామని కూడా అంటలేరు. వాలంటీర్లు ఉంటారు, ఈ పథకాలు ఉంటాయి, ఇంకా అదనంగా ఇస్తామంటున్నారు తప్ప ఇవేమి ఇవి ఉండవు అని అంటలేరు.
Yes sir,
ఈ పంచాయతీ ఎక్కడిది?
అవును సార్,
అందువల్ల ఈ పాలిటిక్స్లో ప్రజలు ఇబ్బంది పడకుండా చూడాలి.
Right sir. అంటే అంటే తెలుగుదేశం పార్టీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు నిన్న ఒక డిమాండ్ చేశారు సార్, ఇంటి వద్దే పింఛన్లు ఇవ్వండి అని చెప్పి. సో డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఇదంతా జరిగింది అనుకోవాలా, లేకపోతే డిఫెన్స్లో పడిందా టీడీపీ వాలంటీర్?
ఇప్పుడు వాలంటీర్లు ఇవ్వద్దు అన్నారు, ఇంటి వద్ద ఎవరు తీసుకుపోయాలి?
అంటే ఇక్కడ పాయింట్ ఆయన చెప్పింది ఏంటంటే సార్, ఇంటింటి పంపిణీకి సరిపడా సిబ్బంది ఉన్నారు, వాలంటీర్లు కాకపోయినా ఇంకా సిబ్బంది ఉన్నారని ఆయన చెప్తూ ఉన్నారు.
అలాంటప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఎందుకు ఉంచాలి?
Sir,
ఇంటింటికి పథకాలు పంపిణీ చేసే సిబ్బందే ఉంటే వాలంటీర్ వ్యవస్థ ఎందుకు? ఆ వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తామని ఎందుకు అంటున్నారు?
yes sir,
ప్రభుత్వం పైన భారం ఈ వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని చెప్పాలి కదా.
yes
అనవసరం కదా. ఇప్పుడు ఆల్రెడీ సిబ్బంది ఉన్నారు, మళ్ళీ వాలంటీర్లు ఉన్నారు, ఎందుకు వేస్ట్ కదమ్మా ప్రజల డబ్బు. సో అందువల్ల టీడీపీ డిమాండ్ చేయాలి, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి, ఇది ప్రజలపైన అనవసర భారము అని. అందువల్ల సిబ్బంది లేరని ఎవరంటారు, సిబ్బంది ఉన్న సిబ్బంది యాభై మందికి ఒక వాలంటీర్ అయితే అనుగుణంగా సిబ్బంది అయితే ఉండరు కదా. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు ఇంటింటికి ఇవ్వాలంటే ఖచ్చితంగా కొంత సమయం పడుతుంది. సేమ్ డే ఫస్ట్ నాడే ఇవ్వాలి అంటే యాభై మందికి ఒక వాలంటీర్ ఒక ఇల్లు ఒక రో ఒక రోజులో కవర్ చేయడం వేరు, మొత్తం గ్రామాన్ని కొద్దిమంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కవర్ చేయడం వేరు, రెండింటి మధ్య తేడా ఉంటుంది కదా. ఒకసారి టీడీపీ కూడా ఈ పంచాయతీ వల్ల తమకెక్కడ చుట్టుకుంటుందో అనవసరంగా ఈ పింఛన్లతో పెట్టుకున్నామని. ఎందుకంటే పింఛన్లు ప్రజల్లో మోస్ట్ పాపులర్ పథకం, అది ఒక రకంగా సార్వత్రిక పథకం. ఎందుకంటే ఒక వయసు దాటిన వాళ్ళందరికీ వస్తాయి, నెల నెల వస్తాయి. కొన్ని కుటుంబాలు వా ఆ పింఛన్ పై కొరకు ఎదురు చూసే కుటుంబాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఇది ఎక్కడ నెగిటివ్ అవుతుంది అనేటువంటి అనుమానం కూడా ఉండవచ్చు. అందువల్ల ఆ అనుమానంతోనే ఈ డిమాండ్ పెట్టవచ్చు. లేదు మా తప్పు కాదు ఇవి పింఛన్లు ఇంటింటికి రాకపోయడానికి, కానీ ఒకవేళ డ్యామేజ్ అంటూ జరిగితే ఇప్పటికే జరుగుతుంది కదా. నేనేదంటే ఈ పాలిటిక్స్ ఇక ఆపుదాం, ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, ఇకనైనా పింఛన్లు ఎఫెక్టివ్గా ప్రజలకు చేరవేసేలా చర్యలు తీసుకుంటే చాలు కదా.
సార్ వైఎస్ఆర్ హయాంలో రెండు వందల రూపాయలుగా ఉన్న ఈ పింఛన్లు ఇప్పుడు మూడు వేలకు చేరుకున్నాయి సార్. చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు నాలుగు వేలు చేస్తాం మేము అధికారంలోకి వస్తాము అని చెప్పేసి. నాకు తెలిసి ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు దీని మీద పెన్షన్ల విషయంలో. వీళ్ళు నాలుగు అంటే I mean వాళ్ళు ఐదు అనొచ్చేమో, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం చూసాం కదా సార్, వాళ్ళు రెండు అంటే వీళ్ళు మూడు అన్నారు.
అంటే అనాలని కూడా ఏం లేదు కదా, అంటే ప్రతిసారి అనాలని ఏమీ లేదు అలా.
Sir
ఇప్పుడు మీకు రెండు వేల తొమ్మిదిలో కూడా టీడీపీ ఇంటి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు అకౌంట్లో వేస్తామని ప్రామిస్ చేశారు.
sir
అందరికీ ప్రతి కుటుంబానికి రెండు వేల రూపాయలు మేము అకౌంట్లో వేస్తామని పెద్ద ప్రామిస్ చేశారు Every month.
every month sir.
ఏం జరిగింది? ఏం కాలే కదా, ప్రజలు ఓటేయలేదు కదా.
Yes sir.
ఇప్పుడు రాహుల్ గాంధీ న్యాయ పథకం కింద కూడా మేము ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పారు.
Yes sir.
పోటీగా మోడీ నేను ఇంకా న్యాయకి న్యాయ అనలే, రాజశేఖర రెడ్డి నేను రెండు వేలు ఇస్తే మూడు వేలు ఇస్తాను అనలే కదా. సో రాజశేఖర రెడ్డి నేను కొత్త హామీలు కూడా ఇవ్వలే మీకు. రెండు వేల తొమ్మిదిలో మీకు ఉచిత విద్యుత్ ఏడు గంటలు ఇచ్చే తొమ్మిది గంటలు ఇస్తామన్నాడు, ఇంకేదో ఒకటి. అసలు నేనేమి కొత్త హామీలు ఇవ్వను, ఇచ్చిన హామీల ఆధారంగానే నాకు ఓటేయండి అని రాజశేఖర రెడ్డి వెళ్ళారు. కానీ జనం చంద్రబాబు నాయుడు రెండు వేల హామీని ఒప్పుకోలే. అందువల్ల అలా ఇస్తారు ఒకరికొకరు పోటీ పడని కూడా ఏం చెప్పలేం కదా. ఎందుకంటే నా మరి వీళ్ళు ఐదు వేలు అంటే వాళ్ళు ఆరు వేలు అంటారా? అన్నా కూడా ప్రజలు ఓట్లేస్తారన్న గ్యారంటీ ఏంటి? ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో మనం చూసాం కదా, కాంగ్రెస్ హామీల తర్వాత కాంగ్రెస్ హామీలు ఇచ్చినప్పుడేమో అసలు ఎకానమీ ఎట్లా సాధ్యమవుతుంది, డబ్బులు ఎక్కడున్నాయి, బడ్జెట్ ఎట్లా అనుమతిస్తుంది అని బీఆర్ఎస్ ప్రశ్నించింది. మళ్ళీ కేసీఆర్ మేనిఫెస్టో ఇస్తూ వీడికి అడిషనల్గా ఇంకెక్కువ ఇస్తానన్నాడు, మరి ప్రతి ఒక్కడు ఎక్కువ ఇస్తానన్నాడు. ఏమైంది? బీఆర్ఎస్ ఓడిపోలేదా? అందువల్ల ప్రజలు ఈ కాంపిటేటివ్ పాపులిజాన్ని, అంటే పోటీ జనాకర్షణ పథకాల్ని సమర్థిస్తారని అనుకోను. వాళ్ళకు అంచనా ఉంటుంది, ఒక అభిప్రాయం ఉంటుంది, ఏ పార్టీ ఏం చేస్తుంది, ఏ పార్టీకి ఏ ప్రత్యేకత ఉంది, ఆ పార్టీ పట్ల ఎందుకు అనుకూలంగా ఉండాలి, ఎందుకు ప్రతికూలంగా ఉండాలనే యొక్క ఐడియాస్ ఫామ్ అయి ఉంటాయి. అందువల్ల ఇలా పోటీ పడి నేను నాలుగు వేలు అంటే ఐదు వేలు, ఐదు వేలు అంటే ఆరు వేలు అంటే జనం వెంటనే ఓట్లేస్తారని నేను అనుకోను.
రైట్ సార్, ఇక ys sharmila కడప నుంచి పోటీ చేయబోతూ ఉన్నారు. సో నా అనుకున్న వాళ్ళను నాశనం చేశాడు జగన్ అంటూ అన్న మీదే ఫైర్ అయిన పరిస్థితి. కడప నుంచి పోటీ చేయడానికి ఒక కారణం చెప్తూ ఉన్నారు సార్, అది నా పోటీ అనేది చిన్నాన్న కోరిక అని చెప్పేసి. అంటే వివేక హత్య అంశం చుట్టూ ఇప్పుడు ఈ పాలిటిక్స్ జరిగేలా కనిపిస్తూ ఉన్నాయి. సో వివేక సెంటిమెంట్ షర్మిలకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అంటే?
అంటే ఇప్పుడు ఆమె కడపలో పోటీ చేస్తుంది, రాష్ట్రంలో పోటీ చేస్తుంది.
Yes
Kadapa రాష్ట్రానికి వచ్చే వరకు వివేకా సెంటిమెంట్ కన్నా కూడా జగన్ వ్యతిరేక ప్రచారం.
yes sir
ఇప్పుడు కడపలో కూడా ఈ రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి. ప్రజలు ఏ అంశం పైన ఓటేయాలి, జగన్కు అనుకూలత వ్యతిరేకత, జగన్కు మరోసారి అవకాశం ఇవ్వడము ఇవ్వకపోవడము అనే అంశం పైన ప్రజలు గనక ఓటింగ్ స్పందిస్తే అప్పుడు షర్మిలకు ఎంత అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజల జగన్ను ఓడించాలి అనే అంశం వచ్చినప్పుడు తెలుగుదేశం కూడా ఉంటుంది అక్కడ. సో టీడీపీ పోటీలో ఉంటుంది. జగ వైసీపీ వ్యతిరేక ఓటు అటు షర్మిలకు ఇటు టీడీపీ మధ్య డివైడ్ అవుతాయి, ఒకవేళ వీళ్ళిద్దరి మధ్య ఏదైనా అనుకోని అవగాహన ఉంటే తప్ప. తర్వాత ఈ జగన్ను ఓడించగలిగే శక్తి షర్మిలకు కడపలో ఉన్నదా లేదా తర్వాత సంగతి, రాష్ట్రంలో అయితే లేదు కదా అని మేజర్గా జగన్ యాంటీ జగన్ ఓటు కూటమి దాటి షర్మిలకు వస్తుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. లేదు, ఇది పార్లమెంట్ ఎన్నిక కనుక మోడీ వర్సెస్ ఇండియా కూటమి అనేటువంటి అంశం ప్రజల ముందు వచ్చిందనుకోండి, అప్పుడు షర్మిలకు మోడీ వద్దనుకునేవారు ఇండియా కూటమికి కావాలనుకునేవారు ఓటేయచ్చు. కానీ ఆ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో మోడీ వర్సెస్ ఇండియా కూటమి ఉంటుంది అని ఒక మోడీయే అనుకుంటున్నట్టున్నాడు. ఎందుకంటే చిలకలూరుపేట బహిరంగ సభలో ఎక్కువ ఇండియా కూటమి గురించి మాట్లాడాడు. బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ని ఏమీ అనదలుచుకోలేదు కనుక, జగన్ విమర్శించదలుచుకోలేదు కనుక, అది ఆంధ్రప్రదేశ్లో మీటింగు అనే భావన నుంచి పక్కకు జరిగి అది దేశంలో ఎక్కడైనా ఇతర రాష్ట్రాల్లో కర్ణాటకలో ఇచ్చిన స్పీచ్ మోడీ ఇచ్చారు. అందుకే ఇండియా కూటమి పైన కాంగ్రెస్ పైన ఎక్కువగా విరుచుకుపడ్డారు. సో అందువల్ల కడపలో మోడీ వర్సెస్ ఇండియా కూటమి అనే సెంటిమెంట్ ప్రభావం ఉంటుందా అనేది అనుమానమే. ఇక మూడోది వివేక సెంటిమెంట్. వివేక చంపిన వారుగా ఆరోపించబడుతున్న అవినాష్ రెడ్డి ఒకవైపు, వివేక హత్యతో బాధితులైన సునీత మరోవైపు. షర్మిల సునీతను రిప్రజెంట్ చేస్తుంది, జగన్ అవినాష్ రెడ్డిని రిప్రజెంట్ చేస్తాడు. సో అందువల్ల ఆ ఇద్దరి మధ్య ఉంటే చిన్నాన్న హత్య, వివేకానంద రెడ్డి హత్య అనే అంశమే ఈ ఎన్నికల్లో రెఫరెండంగా మారితే అప్పుడు ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు అనేది. ఎందుకంటే కడప రాజకీయాల్లో వైఎస్ కుటుంబ ప్రాబల్యము ప్రభావము ఉన్నమాట నిజం. కానీ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ సరళిని వైఎస్ ఫ్యామిలీలో ఉన్న డిస్ప్యూటు, వైఎస్ ఫ్యామిలీలో ఉన్న విభేదాలే ప్రభావితం చేస్తాయా? అందులో వివేక హత్య అనేది సానుభూతి ఎంత మేరకు ఉంటుంది, ఆ సానుభూతి వల్ల ఎవరికి ఎలా ప్రయోజనం కలుగుతుంది, ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. అందువల్ల వివేకా సెంటిమెంటే కడప రాజకీయాల్లో ప్రజల ఓటింగ్ను శాసిస్తే అప్పుడు టీడీపీకి స్కోప్ ఉండదు, షర్మిల వర్సెస్ అవినాష్ రెడ్డిగా పోటీ ఉంటుంది. అందువల్ల ఈ మూడు రకాల అంశాలు, అంటే జగన్కు మళ్ళీ ప్రభుత్వం ఇవ్వాలా వద్దా, మోడీకి మళ్ళీ అధికారం ఇవ్వాలా వద్దా, వివేకా హత్యకు కారణమైన వారిని శిక్షించాలా వద్దా, ఈ మూడు ప్రశ్నలు కడప ఓటర్ల ముందు ఉండాలి. ఈ ఓటింగ్ సమయంలో కడపలో ఓట్లు ఏ రకంగా ప్రజలు నిర్ణయిస్తారు? ఈలోగా మోడీ ఆరోపించి వెళ్ళాడు అసలు జగన్ షర్మిల ఒక్కటే అని. మరి జగన్ షర్మిల ఒక్కటే అంటే కడపలో అవినాష్ రెడ్డి వర్సెస్ షర్మిల ఎందుకు ఉంటుంది? Avinash Reddy versus Sharmila at at the rate of Viveka sentiment ఇప్పుడు కడప రాజకీయం నడుస్తుంటే మోడీ చెప్పిన థీరీ ఏంటి? అసలు ఫ్యామిలీలో డిస్ప్యూట్ ఏమీ లేదు, వీళ్ళిద్దరు ఒక్కటే, వీళ్ళు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చటానికే షర్మ కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా షర్మిల అవతారం ఎత్తారన్నది మోడీ ఆరోపణ. మరి రేపు కడపలో కూడా అదే ప్రచారం, అదే లైన్ తీసుకుంటారా? మోడీ ఇచ్చేసిన వ్యాఖ్యలు ఇంతవరకు చంద్రబాబు నాయుడు కానీ pawan kalyan కానీ ధృవీకరించలేదు, ఎలాగూ తిరస్కరించలేరు. ఎందుకంటే వాళ్ళ స్టాండ్ వేరేగా ఉంది. వాళ్ళు షర్మిల పట్ల సానుకూలంగా కొంత సానుభూతితో మాట్లాడుతూ వచ్చారు. చెల్లికే న్యాయం చేయలేని వాడు ప్రజలకే న్యాయం చేస్తారనే వైఖరి చంద్రబాబు pawan kalyan తీసుకున్నారు. చెల్లికి అన్యాయమే జరగలే, ఇదంతా కావాలని చేస్తున్నారని మోడీ తీసుకున్నాడు. అంటే మొదలు కూటమిలో ఒక ఏకాభిప్రాయం లేదు షర్మిల ఫినామినన్ పైన. అంటే షర్మిల జగన్ సృష్ట్యా, జగన్కు వ్యతిరేకంగా పోరాటానికి వచ్చిన నాయకురాలా? దీనిపైన కూటమిలో అంగీకారము, ఏకాభిప్రాయం ఉన్నట్లేదు. బీజేపీ అసెస్మెంట్ మోడీ చెప్పుంటాడు. ఎందుకంటే మోడీ ఇక్కడ నుంచి రాష్ట్ర నాయకత్వం నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగానే మాట్లాడతాడు కదా. అందువల్ల మోడీ మాట్లాడంటే అది బీజేపీ లైన్. బీజేపీ లైన్ ఏంటంటే జగన్ షర్మిల వేరు వేరు కాదు, వాళ్ళిద్దరు ఒక్కరే అని. సో వాళ్ళిద్దరు ఒక్కటే అని బీజేపీ చెప్తోంది. టీడీపీ జనసేన అలా చెప్పడం లేదు. షర్మిలను జగన్ బాధితురాలుగా చూస్తుంది. సో మీకు బీజేపీ ఏమో జగన్ భాగస్వామ్యురాలుగా చూస్తే, టీడీపీ జనసేన ఏమో జగన్ బాధితురాలుగా చూస్తుంది. అందువల్ల భాగస్వామ్య బాధితురాల ఇది మొదలు కూటమి తేల్చుకోవాలి. తేల్చుకుంటే కదా కడపలో ఏం చెప్తారనేది. ఇప్పుడు కడపలో వాళ్ళు షర్మిలపై కూడా పోరాటం చేస్తారా, లేదు జగన్ పైన పోరాటం చేస్తారా? సో ఇవన్నీ ప్రశ్నలు అయితే మిగిలి ఉన్నాయి.
రైట్ సార్, ఎన్నికల వేళ.